ఏపీలో ఉన్నతాధికారుల బదిలీలపై సీఎం కార్యాలయం తుది కసరత్తును ప్రారంభించింది. ఇప్పటికే బదిలీల జాబితా సిద్ధమైందని తెలుస్తోంది. ముఖ్యంగా 10 జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు ఈ జాబితాలో ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ మార్పులు 2 రోజుల్లో అధికారికంగా అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలపై cm chandrababu నేరుగా పర్యవేక్షణ చేస్తుండటంతో కీలక జిల్లాలో నియామకాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. పరిపాలనలో వేగం, ఫీల్డ్లో ఫలితాలు ఇవ్వగల సీనియర్ అధికారులనే మళ్లీ ఫ్రంట్ లైన్లోకి తీసుకురావాలని యోచిస్తోంది ఏపీ సర్కార్. ఇటీవల జరిగిన ఎన్నికల అనంతరం పాలనా వ్యవస్థను మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దే దిశగా ఈ బదిలీలు కీలకంగా మారనున్నాయి. ముఖ్యంగా అభివృద్ధి, నిబంధనల అమలు, శాంతి భద్రతల పరిరక్షణ అంశాల్లో అనుభవం ఉన్న అధికారులకే పెద్దపీట వేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఉన్న కొందరు కలెక్టర్లు, ఎస్పీలు రాజధాని పరిధిలో పరిపాలన మార్పులకు సిద్ధంగా ఉండాల్సిందిగా సీఎంఓ సూచించినట్లు సమాచారం. ఇదే సమయంలో కొత్తగా ఎన్నికైన ప్రజా ప్రతినిధులతో సమన్వయంగా పని చేయగల అధికారుల ఎంపికకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ బదిలీలు అమల్లోకి వస్తే జిల్లాల పరిపాలనలో కొత్త శకం మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.